కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం కట్టమైసమ్మ జాతర అంగరంగ వైభవంగా జరిగింది. కట్టమైసమ్మ అమ్మవారిని ఎమ్మెల్యే కెపి వివేకానంద్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మహిళలు డప్పు చప్పుళ్ల నడుమ బోనాలు, ఓడిబియ్యం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. అనంతరం సూరారం సిఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ భద్రతా ఏర్పాట్లు చేశామని వెల్లడించారు.
వడిబియ్యం కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా పూర్తిగా పార్కింగ్ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ట్రాఫిక్ కూడా వన్ వే పెట్టడం జరిగింది. ట్రాఫిక్ బారికేడింగ్ పెట్టి గుడి దగ్గర ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, as well as municipal department నుంచి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా భక్తుల కోసం అన్ని సౌకర్యాలు, ఎటువంటి ఆటంకాలు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా నా విజ్ఞప్తి ఏంటంటే గుడిలో ఎక్కువ సమయం గడపకుండా వాళ్ళు దర్శనం చేసుకున్నాక వెంటనే వెళ్ళిపోవడం, ఎటువంటి ట్రాఫిక్ వెహికల్ తీసుకొచ్చి గుడి దగ్గర వరకు వచ్చే అవ్వకుండా పార్కింగ్ ప్లేస్లో నిర్దిష్ట స్థలంలో మాత్రమే ఆపాల్సిందిగా కోరుతున్నాను. ఈ భక్తులు కూడా సహకరిస్తే ఈ జాతర ఎటువంటి
కోరిక ఉన్నా కూడా నెరవేరుస్తూ ఇక్కడ ప్రత్యక్షంగా ఎన్నో ఎంతోమంది మా ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని అందరూ కూడా సుఖశాంతితో ఉండి అమ్మవారి యొక్క లీలలు అందరూ కూడా చూస్తున్న దయతో దీవెన.
రామాలయం నుండి మళ్ళీ అమ్మవారి ఆలయం దాకా తొట్టెల కార్యక్రమం ఉంటుంది. మళ్ళా ఎల్లుండి రేపు పొద్దుగాల సోమవారము అమ్మవారి భవిష్యవాణి ఉంటుంది. భవిష్యవాణి తరువాత సూరారం గ్రామం నుంచి జరుగుతున్నాయి. అందరం కలిసికట్టుగా గ్రామంలో కుల మతాలకు అతీతంగా ప్రతి కుటుంబం నుంచి ఇద్దరిద్దరు, ముగ్గురు ముగ్గురు వాళ్ళు సహాయ సహకారాలు అందించడానికి వాలంటీర్లుగా, కార్యకర్తలుగా, మరి కమిటీ మెంబర్లుగా అందరం కలిసికట్టుగా ఈ జాతర కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.